జిల్లాలో మనకి మర్రిపాడు మండలం వెంకటాపురం గ్రామంలో 5 ఏళ్ల బాలుడికి చలి జ్వరము దగ్గుతో నారాయణ హాస్పిటల్ అడ్మిట్ అయినాడు. అతనికి ట్రీట్మెంట్ జరుగుతుండగానే సిమ్టమాటిక్ ఎక్కువైన దానివల్ల ఒకసారి టెస్ట్కి పంపించారు. అది ప్రైవేట్ ల్యాబ్కి పంపించారు. జికా వైరస్ అన్నారు. కానీ మనం కన్ఫర్మేషన్ కోసము మనం శాంపుల్ పూణేకి పంపించున్నాం. అది వచ్చిన తర్వాత మనకు కన్ఫర్మ్ అయింది లేని తెలుస్తుంది. తర్వాత ఇవి దోమల ద్వారా వస్తుంది, వేరే విధంగా ఏమి రాదు. కాబట్టి దోమలు కుట్టిన దానివల్లే మలేరియా, డెంగీ, చికెన్ గున్యా ఎలా వస్తుందో జికా వైరస్ కూడా అలాగే వస్తుంది. కాబట్టి మనము ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా పెట్టుకుంటే, ఇంకా మనకి నీటి నిల్వ లేకుండా చేస్తే దోమలు పుట్టవు, అలాగే దోమ కుట్టకుండా ఉంటాయి. కాబట్టి చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. లక్షణాలు అయితే ఇవి మామూలుగా అంత చలి జ్వరము, చర్మం పైన దద్దుర్లు లాంటివి రావడం జరుగుతుంది. కళ్ళు ఎరుపెక్కుతాయి. తర్వాత మైండ్కి ఎక్కితే కొంచెము అంటే మెదడుకి సంబంధించిన లక్షణాలు వస్తాయి. గుర్తుపట్టకపోవడం అలాంటి చిన్న చిన్న లక్షణాలు వస్తాయి. కానీ ట్రీట్మెంట్ తీసుకుంటే బాగవుతుంది. కాబట్టి నిర్లక్ష్యం చేయొద్దు ఎవరు. టయానికి వెంటనే కూడా స్పందించి వెంటనే చలి జ్వరం ఉన్నప్పుడే వెంటనే వైద్యం తీసుకుంటే ఇదేం ప్రమాదం లేదు. అలాగే మనం ఆ వెంకటాపురంలో శాంపిల్స్ తీసాము 12, ఈరోజు కూడా తీస్తున్నాము. అన్ని శాంపిల్స్ కలిపి పూణేకి పంపిస్తాం. పిల్లవాడు ఇప్పుడు చెన్నైలో ఎగ్మోర్ హాస్పిటల్లో ఉన్నాడు. బాబు బాగానే ఉన్నాడు, కనుక్కున్నాము. ఆ శాంపిల్స్ కూడా పూణేకి పంపించాము. ఒకసారి రిపోర్ట్ రాగానే చూసుకొని తగు జాగ్రత్తలు తీసుకుంటాం.
సార్, దీనివల్ల ప్రాణాపాయం?
ఏమి ప్రాణాపాయం అర్లీగా కనుక్కొని ట్రీట్మెంట్ తీసుకుంటే ప్రాణాపాయం ఏమి లేదు. కానీ గర్భవతులు జాగ్రత్తగా ఉండాలి. బిడ్డలు ఈ వైరస్ సోకిన దానివల్ల పుట్టే బిడ్డకి సరిగా ఎదుగుదల ఉండదు, ప్రమాదం చేస్తుంది. కాబట్టి గర్భవతులు జాగ్రత్త తీసుకుంటే చాలు.